నేను ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షిని మాట్లాడుతున్నాను హిందూ మత పెద్దలందరూ నన్ను క్షమించాలి ఎందుకంటే నిన్నటి రోజున సీతారాముల కళ్యాణోత్సవం మా చిప్పిగిరి గ్రామంలో జరిగింది ఆ జరిగినందుకు నేను ఒక భక్తుడిగా పోయినా నేను ఎందుకంటే నేను హిందూ సంప్రదాయాన్ని తోచ తప్పకుండా కాపాడేవాడిని ఎందుకంటే నాకు ఊహ ఊహ తెలిసినప్పటి నుంచి దైవభక్తి అంటే ఎక్కువ నాకు ఎందుకంటే శివాలయాలు కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్క దేవాలయాలు ఎవరైనా వచ్చినా కానీ నేను నాకి ఊహ తెలిసినప్పటి నుంచి ఏదో నా తోచినంత ఇచ్చుకంటే వచ్చినాను అలాంటిది నిన్న మా ఊరందరి మధ్యలో మా చిప్పురి గ్రామస్తులు మొత్తం సీతారాం కళ్యాణోత్సవానికి వచ్చినారు అందరూ చూస్తున్నాగానే నాకి నేను అందరిలాగానే ఓ భక్తులుగా పోయినాను అక్కడికి అక్కడ అందరూ చూస్తున్నాగానే మన వేద పండితుడు నా చేతికి అన్న మీరు చీతమ్మ మీదలో తాళివేమంటే వేసిన తప్ప ఇది నాకు తప్పని తెలిసి నాకు అప్పుడు తెలుసు తప్పని తెలిసి అసలు నేను ఏచేవాడు ఏచేవాడిని కాదు ఎందుకో బ్రాహ్మణుడు ఇస్తున్నారు కదా ఆయన మాట ఎందుకు కాదనలే నేను ఆ పని చేసినాను అది తప్పైతే మన హిందూ సాంప్రదాయం పెద్దలందరూ ప్రతి ఒక్కరూ అందరికీ నేను క్షమాపణ కోరుతున్నాను ఎందుకంటే నేను ఒక భక్తుడు నేను దాదాపుగా అయ్యప్ప స్వామి మాల నేను పదహైదు సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాను నేను శివుని అయితేనేమి నేను రాముని అయితేనేమి విష్ణువైతేనేమి ప్రతి ఒక్కరిని నేను చాలా భక్తితో కొలుస్తాను అలాంటిది నేను ఎప్పుడూ హిందూ సాంప్రదాయాన్ని నేను ఎప్పుడూ తప్పేవాడు కాదు అలాంటిది ఈరోజు నాకు తెలియకున్న తప్పిది నాకు తెలిసి తెలిసి అస్సలు అయితే అస్సలు నేను నేను ఏ తప్పు చేయను నీ ఈరోజు కొంతమంది దాన్ని తప్పు అంటున్నారు కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను ఆలూరు ఎమ్మెల్యేగా విరుపాక్షి నేను అందరికీ నేను క్షమాపణ కోరుతున్నాను నన్ను క్షమించండి ఇట్లు ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి